Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి చద్దన్నం అండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలని అడుగుతారు, అంత బాగుంటుంది. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చద్దన్నాన్ని వేసుకోవాలి. ముద్దలుగా లేకుండా మొత్తం ఇలా పొడి పొడిగా తీసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే పెరుగును కూడా వేసుకొని మొత్తం అంతా బాగా మెత్తగా అన్నాన్ని అయితే కలుపుకోవాలి. అన్నం మొత్తాన్ని బాగా మెత్తగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ అన్నాన్ని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కల్ని ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకొని అన్నంలోకి వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో మొత్తం మెత్తగా కలుపుకుంటూ ఆనియన్ని క్రష్ చేసుకోవాలి. ఇక మొత్తం అంతా రెడీ అయితే అయిపోయిందండి. మూత పెట్టేసి ఒక ఓవర్ నైట్ ఇలాగే వదిలేయాలి. తర్వాత మార్నింగ్కి మనకి టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో ఇందులోకి మీరు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పచ్చిమిర్చిని వేయట్లేదు. సో ఇప్పుడు ఇక్కడ నేను ఒక రోజు నైట్ అంతా ఉంచిన తర్వాత మార్నింగ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు తిన్నారంటే టేస్ట్ అస్సలు వదిలిపెట్టరు. ఇలా చేసుకొని తినడం హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. ఇవాళ వీడియో అయితే ఇదే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos. And don't forget to press the bell icon symbol. And thank you for watching.
Thank you for watching. Subscribe Siri from Rayalaseema YouTube channel. Please subscribe చేసుకోండి.